Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో మార్చి నెల చివరిలోపు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం వల్ల వీరు మార్చి నెలలో ఎంతో ఆనందంగా జీవిస్తారు. అలాగే ఈ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం వల్ల వీరు మార్చి నెలలో ఎంతో ఆనందంగా జీవిస్తారు. అలాగే శుక్రుడు మార్చి 7వ తారీఖు వరకు మకరంలో సంచరిస్తూ 7వ తేదీ తర్వాత కుంభంలోకి మారుతున్నాడు. శుక్రుడు యొక్క ఈ మార్పు కారణంగా వృషభ రాశి వారికి మార్చి నెలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే శని భగవానుడు రవితో కలిసి సంచరిస్తున్న కారణంగా ఈ రాశి వారికి ఈ నెలలో మానసిక ఒత్తిడి, అలాగే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి మార్చి నెలలో బుధుడు నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో స్థిరాస్తులను కొనుగోలు చేసే విషయాల్లోనూ, అప్పులను తీసుకునే విషయాల్లోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి 10వ స్థానంలో శని భగవానుడు మరియు కుజుడు కలిసి సంచరిస్తున్న కారణంగా ఈ నెలలో వీరి యొక్క కుటుంబంలో ఘర్షణ వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే వీరి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ నెలలో వీరికి ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి మార్చి నెల రెండవ వారంలో ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ నెల చివరిలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ నెల రెండో వారంలో మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్తగా కారు కొనుక్కోవాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి ఈ నెలలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ సమయంలో కొత్తగా వ్యాపారాలను ప్రారంభించడం మంచిది కాదు. ఎందుకంటే మీరు ఈ సమయంలో ప్రారంభించే వ్యాపారం కారణంగా మీరు నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే మీడియా రంగంలోనూ IT రంగంలోనూ పనిచేస్తున్నారో వారికి కూడా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ నెలలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో మార్చి నెలలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.